హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అత్తయ్య గారి ఇంట్లో మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. బ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. రాత్రి లెఫ్ట్ ఓవర్ రైస్ ఉందండి. నిన్న అంటే నిన్న ఈవినింగ్ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాం కదా, మేము భోజనం చేస్తామేమో అనుకుని అత్తమ్మ రైస్ ప్రిపేర్ చేశారు. గారెలు కూడా వేశారండి. మేము గారెలు తిన్నాం కానీ రైస్ తినలేదన్నమాట. అంటే కర్డ్ రైస్ తింటామేమో అని సో రైస్ కూడా ప్రిపేర్ చేశారు. రైస్ తినలేదు కదండి, ఇంకా రైస్ అంతా అలాగే ఉండిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఆ రైస్తో నేను ఇక్కడ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లెమన్ రైస్ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో పులిహోరకి కావలసిన పోపులన్నీ వేసి దోరగా వేయించుకున్న తర్వాత అందులో లెఫ్ట్ ఓవర్ రైస్ వేసి కలుపుతున్నాను. ఇందులోనే తగినంత సాల్ట్, లెమన్ జ్యూస్ వేసి మిక్స్ చేసుకుంటే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సాహితీ, సాత్విక్ ఇద్దరు పులిహోర కానీ లెమన్ రైస్ కానీ ఇటువంటి రైస్ ఐటమ్స్ పెద్దగా తినరండి. వాళ్ళ కోసం అయితే నేను ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేశాను. మా పెరట్లో ఉన్న కరివేపాకు ఫ్రెష్గా తీసుకొచ్చి వేశానండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. యూపీలో కరివేపాకు బంగారమే అండి. అసలు అంటే పెద్దగా దొరకదనమాట. కూరగాయలు అమ్మే వాళ్ళు ఎవరు కూడా పెద్దగా కరివేపాకు అమ్మరు. యూపీలో కింద పార్క్ ఉంటుంది కదండి, అక్కడ కరివేపాకు మొక్క ఉందన్నమాట. అక్కడి నుంచి నేను తెచ్చుకుంటాను. ఆ కరివేపాకు కూడా చాలా పొదుపుగా వాడుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడైతే మనకి కావలసినంత కరివేపాకు ఇవన్నీ కూడా
కి
దగ్గు అత్తయ్య, దగ్గుకి బాగా పనిచేస్తుంది.
దొరుకుతాయి.
తులసాకు రసం, తేనె మా సత్య మెడిసిన్.
తేనె.
దగ్గు వస్తుందంట మా సత్యకి.
డ్రింకులు తాగేసి.
సమ్మర్లో డ్రింకులు తాగేసి ఐస్ క్రీములు తినేసి కఫం పట్టేసిందా?
ఆ, అవును.
తాగు తాగు.
సత్యాకి కఫం బాగా పట్టి దగ్గు వస్తుందండి. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఈ తులసాకు రసం తీసుకుంటుంది. మంచి రిలీఫ్ ఉందంటండి. నిజంగా మనం అన్నిటికీ ట్యాబ్లెట్స్ యూస్ చేయని అవసరం లేదు. హోమ్ రెమెడీస్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. జలుబు దగ్గు జలుబు దగ్గు గొంతు నొప్పి ఇటువంటివి ఉంటే కనుక ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తులసాకు రసం ఉంటుంది కదండి, తులసాకులు ఉంటాయి కదా, వాటిని మనం చేతులతో బాగా మెదిపేసి వాటిని పిండితే తులసాకు రసం వస్తుంది. అందులో మీరు కొంచెం హనీ మిక్స్ చేసుకుని తీసుకుంటే కనుక రొంప తగ్గుతుంది, దగ్గు తగ్గుతుంది, అలాగే గొంతు గరగర, గొంతు నొప్పి ఇటువంటివన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. మంచి రిలీఫ్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ మా పెరట్లో ఉన్న పచ్చిమిరపకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి, సో కోసి పక్కన పెట్టాను.
తీస్తారు కదా మీరు.
తీసేస్తాను, తీసిన అలాగ వచ్చింది.
ఈరోజు వంట అత్తమ్మ చేసేసారు. ఏం వంట అత్తమ్మ?
పప్పు పప్పు పొడిపప్పు పప్పు పొడిపప్పు చారు.
పప్పు చారు,
పొగ వచ్చేస్తుంది.
అన్నం వార్చేశారు. పొయ్యి మీద వంట అయిపోయింది.
కడిగి చూస్తే సరిపోయింది.
పొద్దున్న వర్షం వచ్చేసింది కదా, ఇంకా రోజంతా ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను అత్తమ్మ.
తడవలేదు తడవలేదు అసలు పొయ్యి, అసలు పొయ్యి తడవలేదు.
కొంతసేపటికి మళ్ళీ ఎండ వచ్చేసింది.
ఎండ వచ్చేసింది.
మా అత్తయ్య గారికి ఓపిక లేప లేకపోయినా మనవరాల కోసం ఏం చేస్తారు అత్తమ్మ?
ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం
దేనికి ఇప్పుడు అవి?
పకోడీ వేద్దామనమ్మా
పకోడీ వేయడానికి జాను కోసం.
జాను కోసం.
ఆని ఉల్లిపాయలు కట్ చేస్తే పెట్టరు, కట్ చేసిన ఉల్లిపాయ పెట్టరు, అంటే మెచ్యూర్ అయ్యి చాప మీద ఉన్నప్పుడు.
నా మనవరు పెట్ట పెట్టకూడదు. కుమ్మేసి కుమ్మేసి
అందుకని ఈ విధంగా కుమ్మి అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కుమ్మేసి కారం కారంగా జాను కోసం పకోడీ ప్రిపేర్ చేస్తారంట నానమ్మ గారు.
నేను ఉల్లిపాయ తింటారని పిల్లలు. వాళ్ళు ఇద్దరు ఏందమ్మా నాకు ఓపిక లేదమ్మా
నిన్న గారెలు వేశారు కదా, గారెలు వేసి సేమియా కాసి పంపారా?
చేసి పంపాను.
ఈరోజు పకోడీ వేస్తున్నారా?
ఏదో కారం తింటుందండి.
కారం అంటే ఇష్టం దానికి.
లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా చెల్లి కూతురు అంటే జాహ్నవి సెకండ్ టైం మెచ్యూర్ అయింది అని. ఇంకా అత్తమ్మ నిన్న అయితే గారెలు, సేమియా పాయసం ఇవన్నీ ప్రిపేర్ చేసి పంపించారంటండి. ఇంకా ఈ రోజు అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా వేసి కొంచెం స్పైసీగా, అంటే జాను ఎక్కువగా స్పైసీ ఇష్ట ఇష్టంగా తింటుందన్నమాట స్పైసీ ఫుడ్. అందుకని జాను కోసం కొంచెం కారం కారంగా పకోడీ అవన్నీ కూడా ప్రిపేర్ చేద్దాము అని ఇంక దానికోసం అత్తమ్మ అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు. ఇంకా నేను, పిల్లలు, సత్య రెడీ అయ్యి జాను వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. లాస్ట్ త్రీ ఫోర్ వీడియోస్ నుంచి అడుగుతున్నారు, మీ తోటి కోడలు మీ చెల్లి అంటున్నారు కదా, సో మీ చెల్లి పిల్ల పిల్లలు అంటే మీ చెల్లి పిల్లలు మీ పిల్లల కంటే పెద్దగా ఉన్నారేంటి, మీ సిస్టర్కి ముందు మ్యారేజ్ అయిపోయిందా, మీకు లేట్గా అయిందా ఇలా అడుగుతున్నారు. లేదండి, ముందు నాకే మ్యారేజ్ అయింది. నా మ్యారేజ్ అయిన one one and half year తర్వాత మా చెల్లి మ్యారేజ్ అయిందనమాట. అయితే నాకు మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ సిక్స్త్ ఇయర్ వచ్చిన తర్వాత నేను కన్సీవ్ అయ్యానండి. అప్పుడు సాహితీ సాత్విక్ కడుపున పడ్డారనమాట. మా చెల్లికి అయితే ఇంకా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లోనే కన్సీవ్ అయింది. సో అందుకని నా చెల్లి పిల్లలు నా పిల్లల కంటే పెద్దగా ఉంటారు. మీరు పెట్టిన కామెంట్ మా చెల్లి చూసి నాతో అంటుందన్నమాట, అక్క నువ్వు ఆ డౌట్ క్లియర్ చేయకపోతే అందరూ నీకంటే ముందు నేనే లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నానేమో అనుకుంటారక్క, ఆ డౌట్ త్వరగా క్లియర్ చేయక్క అంటుంది.
కాదు కాదు, లక్ష్మీ చారు కాయాలంటే మరి అవి ఉండాలేమో, బియ్యం నీళ్ళు. లక్ష్మీ చారు కాయాలంటే బియ్యం నీళ్ళు అవి ఉండాలి కదా అంటున్నాను.
ఉన్నాయమ్మా.
చేసిందా?
ఇలా చూడు, ఇంకో ఇలాగా.
ఏమో రెడీమేడ్గా పెట్టేమంటుందేమో.
స్పెట్స్.
అదే
పోసారు నిన్న నిన్న జాగ్రత్త పెట్టాం గెంజిని బియ్యం
అది ఎప్పుడు తాగాలి? అది
ఇలా చూడు, ఇలా చూడు.
అదే లచ్చించారు.
వేసుకోవాలా?
అదిగో పెద్దమ్మ వీడియో తీస్తుంది.
అందులో కలుపుకుని తినాలి.
ఆహా,
మెత్తళ్ళు వేసుకుని.
ఉండాల.
అందులో మెత్తలు వేసి పెడతారు కదా. అవును, గుర్తుంది నాకు కొంచెం.
రావే ఆడుకుందాం.
వేస్తారా మరి చిట్టి చేపలు?
చిట్టి చేపలు తెస్తే సంవత్సరం ఆ చేపలు పెరిగినట్టు పిల్లలు పుట్టినట్టు
ఏమైంది? నువ్వే కొట్టేసావు నన్ను.
పెరుగుతుందంటే సంసారం లక్ష్మీదేవి.
వెళ్తుందని అలాగా చిట్టి చేపలు తెచ్చి తెస్తారు.
ఆ,
ఇప్పుడేమో నీచుకో తీసి పడేసేస్తున్నారు.
నాకు పెట్టారు, మా పిల్లలకు పెట్టారు.
నాకు గుర్తుంది, పెట్టారు.
కానీ
అది కంపల్సరీ పెట్టారు పిల్లలకి.
మా
ఇది ఆఫ్ చేసేగా వస్తా వస్తుంది.
వేసాను.
చేపల బదులు చికెన్.
మొన్న లక్కీగా వచ్చింది చేపలు.
చేప బదులు చికెన్ వేయాలంటే సత్య లక్ష్మీ జారులో.
అంటే కోడిగుడ్డు ఏంటంటే తినేస్తా ఉంటది.
ఏమి జాను నిన్నట్లాగా
మొన్న వేసుకుని తిన్నదే, మొన్న వేసుకుని తిన్నది.
వాసన వచ్చేసింది నాకు, అదో వాసన.
కానీ లక్ష్మీ చారు హెల్దీ తల్లి, హెల్త్కి మంచిది,
గ్లాసు రెండు చేతులతో అనాలి.
పొద్దున్న తాగేసి వస్తాను.
మంచి ప్రోబయోటిక్ అది.
గ్లాసు రెండు చేతులతో అనాలి.
ఆ,
నేను అప్పుడు తాగాను, నేను
అనే
మంచిది
చీకటి తాగుతుంటాను లేచి.
రెండు చేతులు. చిన్న చేపలు ఐస్ గడ్డలు చేపలు ఐస్ గడ్డ
నీళ్ళు మంచిదనమ్మా, గంజి.
ప్రోబయోటిక్, అదే జీర్ణ సంబంధిత వ్యాధులు తగ్గు.
అయిపోయినాయి. ఐస్లో ఉన్నాయి.
కరోనా దగ్గర రాకుండా.
ఇంక ఇక్కడ చూసారు కదండి, అందరం ఒకే చోట ఉన్నాము, కూర్చుని మాట్లాడుకుంటున్నాము. మీకు ఈ గందరగోళంలో సరిగా వినిపిస్తుందో లేదో నాకు తెలీదు. మేము ఇక్కడ లక్ష్మీ చారు గురించి మాట్లాడుకుంటున్నామండి. మా సైడు ఆడపిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత స్నానం చేయించేస్తారు కదండి. స్నానం చేయించిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ లక్ష్మీ చారుతో భోజనం పెడతారనమాట. అందులో మెత్తళ్ళని చిన్న చేపలు ఉంటాయి. ఆ చేపలు వేసి లక్ష్మీ చారు కాచి ఆ లక్ష్మీ చారుతో భోజనం పెడతారు. మా సైడ్ చాలామంది ఇప్పటికీ లక్ష్మీ చారు ప్రిపేర్ చేసుకుంటారండి. మీకు లక్ష్మీ చారు తెలుసా తెలీదా అనేది కింద కామెంట్ చేయండి. ఇప్పుడు జాను కూడా ప్రిపేర్ చేస్తారనమాట. ఇంకా ఈవినింగ్ స్నానం చేయించేస్తారు కదండి, ఈవినింగ్ పెట్టడం కోసం మన శబరి అమ్మమ్మ ఇప్పటి నుంచే అడుగుతుందనమాట, లక్ష్మీ చారుకి అన్నీ రెడీ చేసుకున్నావా అని అడుగుతుంది. ఇంకా ఈరోజు మా చెల్లి వెడ్డింగ్ యానివర్సరీ అండి, పెళ్లి రోజు అనమాట. అందరి దగ్గర ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా అక్కడ మా చెల్లి వాళ్ళ అమ్మ అంటే మా పిన్ని, మా అమ్మగారి చెల్లెలండి, సొంత చెల్లెలు అనమాట. మా అమ్మగారి చెల్లెలి కూతురే నా తోటికోడలు.
ఏం చదివావమ్మమ్మ? ఏం చదువుకున్నావు నువ్వు?
రెండు
రెండో తరగతి చదివావా? అప్పుడు రెండంటే నువ్వు
అప్పుడు రెండంటే ఇప్పుడు పెద్ద
కాలేజే.
టెన్త్ పైనే అన్నీ చదువుతుంది,
టెన్త్ పైనే ఇంటర్ చదివి ఇంటర్ చదివినట్టు.
కాదు. ఇదిగో వీడు మా చింతముడు తొమ్మిది నెలల పిల్లోడు చదువు అయిపోయింది.
పంచాంగం అన్నీ చదువుతుంది కదా. చదువు మానేసింది అందుకు, లేకపోతే ఇంకా చదువును.
ఆడతోట ఆడ పెంచుకొచ్చాను తొమ్మిది నెలల పిల్లోడిని.
మీ తమ్ముళ్ళు పెంచడం కోసం చదువు మానేసావు.
ఇదిగో గజ్జి మొలగ చేసేసింది.
పేపర్ చదువుతుంది శబరి, పేపర్
ఎలా సాయిలేసాడు పిల్లలు
తర్వాత అమ్మ, తర్వాత ఫస్ట్ రా
చదువుతుంది,
నాకు తినేసి ఆనందంగా వచ్చినా
సుబ్బమ్మ.
దేవుని బుక్స్ అన్ని చదువుతుంది కదా వదిన.
టేబుల్స్ టెన్ టేబుల్స్
బస్సు ఏ బస్సులు వచ్చినా పేర్లు అంటే అన్నీ చదువుతాను. సంతకం చేసిందన్నా ఇప్పుడు చేయలేకపోతున్నాను. మంచి పని చదివాను.
చదువు.
చదువుతుందా?
వారి
పత్తిపాటి వారి.
ఎరేజర్ కావాలి,
రెండో క్లాస్.
రెండో క్లాస్, మూడో క్లాస్.
కరణ్
ఎరేజర్ కావాలి. ఎరేజరా?
గట్టిగా చదువు, వినపడట్లేదు.
మామ గట్టిగా అంటే చదువు.
కళ్ళజోడు కూడా పెట్టుకుంది మా శబరి. ఇదిగో మా ఆడపడుచు కళ్ళజోడు పెట్టుకుంది, మా శబరి పెట్టుకోలే.
అలా రాయకూడదురా, నేను ఫస్ట్ అక్షరం రాసావునా?
చూసారా ఎంత తేడానో. ఎప్పుడు
ఫస్ట్ అక్షరం ఏంటి మొత్తం లేదు కింద
ఆదివారం ఫంక్షన్.
పిల్ల పేరేంటి?
చూసారు కదండి, అమ్మమ్మ మాటలన్నీ కూడా నాకు న్యాచురల్గా అలా ఉంచేయాలనిపించింది అనమాట. అమ్మమ్మ రెండో తరగతి చదువుకుందంటండి. రెండో తరగతిలో ఉండగానే అమ్మమ్మకి తల్లి చనిపోయిందంట. తల్లి చనిపోయిన తర్వాత అమ్మమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంకా తమ్ముళ్ళని చూసుకుంటూ వాళ్ళకి తల్లిలాగా కుటుంబ పెద్దలాగా అలా ఉండిపోయిందంటండి. అమ్మమ్మ చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడింది. అమ్మమ్మని కూర్చోబెట్టి అమ్మమ్మ చిన్నప్పటి లైఫ్ స్టోరీ అంటే అంతా కూడా చెప్పించాలని అనుకుంటాను, కానీ అమ్మమ్మ మైక్ పెడితే మాట్లాడగలదో లేదో అని డౌట్ అనమాట. ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో అమ్మమ్మ చేత అమ్మమ్మ లైఫ్ స్టోరీ అంతా కూడా చెప్పించడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఇది పేలు దువ్వెనంటండి, మీషోలో తీసుకుందంట మా చెల్లి. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. సో దీంతో పేలు వస్తాయా లేదంటే స్కిన్ మొత్తం వచ్చేస్తుందా అని సరదాగా జోక్ చేస్తున్నాను. సో పేలు దువ్వెనైతే చాలా బాగుందండి. సో దగ్గరగా ఉన్నాయి, బట్ స్టీల్ది కదా, అండ్ జాగ్రత్తగా దువ్వాలి.
సాహి రాయ్,
డాన్స్ చేసింది అంతే వచ్చేసిందమ్మా.
ఏం రాస్తున్నావు సాహి?
తెలుగు
తెలుగు ఆలు
ఏంటిది? పురుగు, చాలా పురుగులు కాదు.
రాయి.
రాయ్ సాహి. నెక్స్ట్ కాలు నేర్పించాలి.
ముందు ఈ అక్షరమాలు నేర్పించు చాలు. అది ఏదో రాసేస్తుంది చూడు, ఓ రాయడానికి ఏంటో చేస్తుంది చూడు, అది దారుణం, ఏదో దారుణం చేస్తుంది చూడు అది.
ఏం చేస్తున్నావే?
అదిగో ఏదో
అయ్యో ఏం చేసింది? ఇదిగో ఇది అలా కాదు, నీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగొచ్చు కదా.
డబ్ల్యూలా పెట్టాలి దానికి కొద్దిగా ఒత్తులా.
ఏ చుక్కల్లాగా పెట్టే డాట్స్, చుక్కల్లాగా డాట్స్ పెట్టు.
అలా కాదు, డాట్స్ పెడతానే.
నా కొడుకు ఎలా రాసేస్తున్నాడు చూడు, దారుణాతి దారుణమేమో.
బాగానే రాస్తున్నాడు, బాగానే రాస్తున్నాడు. నేను చెప్పింది గుడ్ గుడ్ బాయ్ అంటున్నాడు.
పెట్టాడు, టిక్ పెట్టాడు.
నేను చెప్పిన బట్ట డౌట్ అడుగుతున్నాడు, అర్థం కాకపోతే. నానక్క ఇదేంటి ఒకసారి రాసి చూపించమని. ఇదిగో డాట్స్ పెడతాను.
జానుకి బోర్ కొట్టకుండా ఇంకా మార్నింగే అందరం జాను దగ్గరికి వెళ్ళిపోయి చుట్టూ కూర్చుని కబుర్లు చెప్పామన్నమాట. ఇంక ఇక్కడ లంచ్ టైంకి ఇంటికైతే వచ్చేసామండి. ఇల్లు పక్కనే కదా, ఇంక ఇంటికి వచ్చేసాం. మార్నింగే అత్తమ్మ పప్పు ప్రిపేర్ చేశారు కదండి, పొడిపప్పు రసం ప్రిపేర్ చేశారు. ఇందులోకి మాగాయ వేసుకుని తింటున్నాము. ఆవకాయ కాదండి, మాగాయ అని ప్రిపేర్ చేస్తారు అత్తమ్మ వాళ్ళు. మామిడికాయ ముక్కల్ని తరిగేసి వాటిని ఎండబెట్టి పచ్చడి ప్రిపేర్ చేస్తారనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో మాగాయ పచ్చడి వేసుకుని ఇంక ఇక్కడ అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేస్తున్నాము.
ఇంకెక్కడ భోజనం చేసిన తర్వాత వాకిట్లో కొంతసేపు వాకింగ్ చేసిన తర్వాత ఒక చిన్న జామకాయ అయితే కోసుకుని తింటున్నాను. మా మావయ్య గారు ఉన్నప్పుడు అలవాటు చేశారండి, భోజనం చేసిన తర్వాత పెరట్లో ఒక చిన్న జామకాయ కోసుకుని తిను తల్లి, తొందరగా డైజెస్ట్ అవుతుంది తిన్నది అని చెప్తూ ఉండేవారు. ఈసారి అయితే చెట్టు నిండా జామకాయలు ఉన్నాయండి. ఆ బరువుకి కొమ్మలన్నీ కూడా కిందకి వాలిపోయాయి, అన్ని జామకాయలు ఉన్నాయన్నమాట. ఒకేసారి అన్ని జామకాయలు ఉన్నా కూడా తినలేము కదండి. చాలా వరకు పక్షులు తింటున్నాయి, చిలుకలు అవన్నీ కూడా పైన ఉన్న జామకాయలు అన్నీ కూడా తింటున్నాయి. ఇంకా కిందకి చేతికి అందేవి మాత్రం మేము ఈ విధంగా కోసుకుని తింటున్నాం అనమాట. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే తిరిగి వెళ్తున్నప్పుడు జామకాయలు కంపల్సరీ కోసుకు వెళ్తారండి. ఎప్పుడు చెట్టు నిండా జామకాయలు ఉంటాయి. ఈసారి ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకి అంటే సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు జామకాయలు దొరుకుతాయి కదండి. కానీ యూపీలో మాత్రం ఎందుకో తెలియదు, వింటర్లో మాత్రమే ఎక్కువగా జామకాయలు దొరుకుతాయండి. మిగిలిన టైంలో ఎక్కడ కూడా నాకు పెద్దగా జామకాయలు కనిపించవు. ఓన్లీ వింటర్ టైంలో మాత్రమే అక్కడ మార్కెట్లో జామకాయలు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా అందరం భోజనాలు చేసేసిన తర్వాత అత్తమ్మ ఇక్కడ జాను కోసం పకోడీ ప్రిపేర్ చేస్తున్నారు. నేను సమోసా ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. ఆనియన్ వేయకూడదు కదా, కట్ చేసిన ఆనియన్ వేయకూడదు కదా, ఇంకా స్వీట్ కార్న్ ఏమైనా తెప్పించి స్వీట్ కార్న్ సమోసా లాగా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. అయితే అత్తమ్మ జానుకి పకోడీ ఇష్టమమ్మ, సమోసా వేరొక రోజు చేద్దుగానిలే అని పకోడీ అయితే వేస్తున్నారు. మా మమ్మల్ని కూడా వేయొద్దన్నారండి. ఆవిడ చేతులతో ఆవిడే ప్రిపేర్ చేసి మనవరాలకి పెడతారంట. అత్తమ్మకి ఓపిక లేకపోయినా సరే ఇటువంటివన్నీ చేసి పెట్టాలి, నేను వచ్చినప్పుడు నన్ను పిల్లల్ని కూర్చోబెట్టి పెట్టాలి, వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టాలి అని అనుకుంటారండి. చాలా ఓపిక అనమాట. కాళ్ళ నొప్పులు ఉన్నాయి కానీ అవి లేకుండా ఉండుంటే కనుక ఇంకా యాక్టివ్గా పనులు చేసుకుందరు అత్తమ్మ అయితే. సో ఇప్పటికీ కూడా అండి కాళ్ళ నొప్పులు ఉన్నా సరే చాలా ఓపిక అనమాట. ఆవిడకి కాళ్ళు నొప్పులు ఉన్నా సరే, నీరసంగా ఉన్నా సరే కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదండి, అవి మా చేత అస్సలు చేయించరు అనమాట. ఆవిడే చేస్తూ ఉంటారు. ఇంకెక్కడ జాను కోసం పకోడీ అయితే ప్రిపేర్ చేశారు. ఇంకొక చిన్న క్యాన్లో వేసి జాను కోసం తీసుకువెళ్తున్నారు. ఇంకెక్కడ పిల్లలు తినడం కోసం కొన్ని పక్కన పెట్టారు. కానీ సాహితీ సాత్విక్ ఇటువంటి స్నాక్స్ అస్సలు తినరండి. అంటే ఆనియన్ పకోడీ, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీ ఇటువంటివి తినరండి. సమోసా, పావు బాజీ ఇటువంటివి తినడం అలవాటు అనమాట. యూపీలో ఎక్కువగా అవే దొరుకుతాయి కాబట్టి పానీపూరి, పావు బాజీ ఇటువంటివి ఎక్కువగా తింటారు. ఆనియన్ పకోడీలు, పచ్చిమిరపకాయ బజ్జీలు ఇటువంటివి తినరు. ఇంక ఇక్కడ అత్తమ్మ అమ్మ తోటికోడలు ఇంటికి వెళ్తున్నారండి. ఇంకా ఈవినింగ్ స్నానం చేయిస్తారు కదా జానుకి. ఇంకా నెక్స్ట్ డే పేరెంటాల భోజనాలు అవి ఉంటాయి కదా, ఇంకా ఈ రోజు అత్తమ్మ అక్కడే ఉంటారు. అత్తమ్మకి కాలు నొప్పులు కదండి, అటు ఇటు తిరగలేరు కదా, ఇంకా అందుకని ఇప్పుడు వెళ్ళిపోయి అక్కడే ఉంటారు. ఇంక ఇప్పుడు ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి. నేను సత్య ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మేము కూడా ఇంటికి లాక్ వేసి జాను వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము.
సత్య చూసారా ఎంత పని చేస్తుందో.
దాంట్లో ఇంక ఉప్పు ఎక్కర్లేదు.
నో కలుపుతుంది ఇడ్లీ పిండిలో. మేము నైట్ టిఫిన్ వేసుకుందాం అనుకుంటున్నాం. ఈరోజు ఫ్రైడే. మా సత్య ఇడ్లీ పిండి తెచ్చింది.
ఇడ్లీ
ఎంత కదమ్మా అది? ఇరవై ట్వంటీ రూపీస్దా?
ట్వంటీ.
ఇరవై రూపాయలకి గ్లాసా లెక్క లోటానా?
వాళ్ళకి ఎంత కప్పు పెట్టుకుంటున్నారో ఆ కప్పు నిండా రెండు సార్లు వేసేస్తున్నారు.
ట్వంటీ రూపీసా? అయితే కప్పు పది రూపాయలు.
ఆ, కప్పు పది రూపాయలు. కొంచెం ఎక్స్ట్రా కూడా వేయట్లేదు.
ఇలా కొనుక్కోవడమే బెటర్లే సత్య.
ఆ, అవును, అవి మళ్ళీ కడుక్కోవడం నిజంగా గ్రైండర్ అత్తయ్య కడిగేటప్పుడు వచ్చేస్తుంది అత్తయ్య, రుబ్బేటప్పుడు బాగానే ఉంటుంది కానీ.
నానబెట్టుకోవడం, కడుక్కోవడం, రుబ్బుకోవడం ఇదంతా కంటే కూడా కడగడం పెద్ద పనిలా ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఇది కలిపేసి మేము జాను వాళ్ళ ఇంటికి వెళ్తాం.
ఉమ్,
అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి వచ్చి టిఫిన్ వేసుకుని తినేసి పడుకుంటాం.
అంతే.
ఇంక ఇక్కడ నేను సత్య జాను వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. నేనైతే పువ్వులు మాల కడుతున్నానండి. సత్య హనీ ఇద్దరు జానుకి మెహందీ పెడుతున్నారు. అఖిల ఫంక్షన్లో కూడా అఖిలాకి మెహందీ పెట్టింది వీళ్ళే కదండి, సత్య అలాగే హనీ. హనీ అంటే సత్య వాళ్ళ చెల్లండి, అంటే వాళ్ళ పిన్ని కూతురు అనమాట. వాళ్ళిద్దరూ మెహందీ చాలా బాగా పెడతారండి. మా మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే వాళ్ళిద్దరే పెడుతూ ఉంటారనమాట. అందరికీ కూడా చాలా బాగా వేస్తారండి డిజైన్స్ అయితే. ఇంకా మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే స్పెషల్గా మెహందీ ఆర్టిస్టులు అయితే అస్సలు అవసరం లేదండి. వీళ్ళిద్దరు ఉంటే చాలు. వీళ్ళిద్దరూ మెహందీ పెట్టడం మాత్రమే కాదు, సో మేకప్ కూడా బాగా చేస్తారు. హనీ మేకప్ చాలా బాగా చేస్తుందండి, మెహందీ కూడా బాగా పెడుతుంది. అలాగే వీళ్ళిద్దరూ హెయిర్ స్టైల్స్ కూడా బాగా చేస్తారండి. అఖిల ఫంక్షన్లో కూడా హనీ సత్య ఇద్దరు చాలా మందికి జడలు వేశారు. అఖిలకి కూడా హెయిర్ స్టైల్ వేసింది హనీ అన్నమాట. సో చాలా బాగా హెయిర్ స్టైల్స్ అవి చేస్తూ ఉంటారు. ఇంకా రేపు పేరెంటాల భోజనాలు కదండి, ఇంకా రేపు కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా వాటికి సంబంధించిన పనులన్నీ కూడా మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ చేసుకుంటున్నారు. రేపే అఖిలాకి అఖిలాకి కూడా రేపే పేరెంటాల భోజనాలండి. అఖిల జాను ఇద్దరు కూడా ఒకటేసారి సెకండ్ టైం మెచ్యూర్ అయ్యారు.
బాగుంది.
బాగుందా? వెనకాల కూడా పెట్టింది చూసావా?
ఏ వద్దు, పొద్దున్న తీసుకున్నావు కదా.
అమ్మా.
ఏ లే వద్దు.
ఇంక ఇక్కడ పిల్లలందరూ కూర్చుని చక్కగా మెహందీ అయితే పెట్టుకున్నారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.